ప్రభునందు ప్రియమైన దేవుని వారులారా, మరొకసారి ఈ విధంగా మీ ముందుకు రావటానికి గల కారణం ఏంటంటే, మనందరికీ తెలిసిన వ్యక్తి, క్రైస్తవ్యంలో సుపరిచితుడు, ఎప్పుడూ బైబిల్ పైన అక్కసుతో మాట్లాడుతూ, బైబిల్ మీద బురద చల్లాలనే ప్రయత్నం చేస్తూ, ఎన్నోసార్లు ఎంతోమంది క్రైస్తవుల చేత సమాధానాలు పొందుకున్న తర్వాత కూడా ఒప్పుకోకుండా విమర్శలకు లోనై బైబిల్ మీద, చరిత్ర మీద ఎటువంటి అవగాహన లేదని చాలామందికి తెలిసిన వ్యక్తి. ఆ వ్యక్తి ఈరోజు మాట్లాడుతూ ఒకానొక వీడియోలో ఆయన మాట్లాడుతూ అంటున్నాడు, క్రైస్తవ్యంలోకి బైబిల్ చదివి ఎవరు క్రైస్తవ్యంలోకి వెళ్ళరు, బైబిల్ చదవటం వల్ల క్రైస్తవ్యంలోకి ఎవరు వెళ్ళలేదు, క్రైస్తవ్యంలో ఉన్నవాళ్ళు ఏదో ఆశ చూపించి రోగం వచ్చిందనో పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేయగానే మతాన్ని మారిపోతున్నారు, అంతేగాని బైబిల్ చదివి ఎవరు మతం మారలేదు అనేది ఆయన యొక్క మాటల్లో ఉన్నటువంటి ఉద్దేశం. మీరు కూడా ఒకసారి ఆ వీడియోని చూడండి.
నాలాంటి వాళ్ళు బైబిల్ చదివి బయటకు వచ్చిన వాళ్ళే.
ఓకే. అవును.
మత మార్పిడి అయిన వాళ్ళని చూడండి, అందులోకి వెళ్ళిన వాళ్ళు అందరూ చూడండి, బైబిల్ చదివి అందులోకి వెళ్ళిన ఎవడు లేడు.
ఓకే.
మా ఇంట్లో ఎవరికో జ్వరం వచ్చింది, మా అత్తకి జబ్బు చేసింది, ఏదో ఒక సమస్య వచ్చింది, పాస్టర్ వచ్చి ప్రేయర్ చేసాడు, మతం మార్చింది.
ఏదో ఒక రీజన్,
ఇదే బైబిల్ చదివి ఎవడాడు.
ఆయన ఏమంటున్నాడు? బైబిల్ చదివి క్రైస్తవ్యంలోకి ఎవ్వరు వెళ్ళరు అని అంటున్నాడు. నిజానికి అన్నయ్య, బైబిల్ చదివి మేమంతా కూడా ఈరోజు క్రైస్తవ్యంలో ఉన్నాం. స్వస్థతల విషయానికి వస్తే నేను ఏ రోగం కోసమో నేనే కాదు, నాలాంటి ఎంతోమంది క్రైస్తవులు స్వస్థతల కోసమో, ఏమండి ఈ దేవుడిని నమ్ముకుంటే రోగాలు బాగవుతాయని, పిల్లలు పుడతారని, ఆస్తులు ఏమంటే పెంచుకుంటారని, ఇలాంటి విషయాలు మేము క్రైస్తవంలోకి వచ్చిన వారం కాదన్నాయి. బైబిల్ని బాగా ప్రతిరోజు చదువుకుంటూ క్రైస్తవ్యం అంటే క్రీస్తును గూర్చిన విషయాలన్నీ నేర్చుకున్న తర్వాత క్రైస్తవ్యంలో క్రీస్తుని నమ్ముకొని ఆయనను ధరించుకొని పాపములన్నీ కడుక్కుంటేనే తప్ప క్రైస్తవుడు కాదు అని తెలుసుకొని క్రైస్తవ్యంలోకి అడుగుపెట్టాం. క్రైస్తవంలోకి మారటం అంటే మతాన్ని మార్చేసుకోవడం, కులాన్ని మార్చేసుకోవడం కాదు. ఈ విషయం నీకు తెలియాలి మొదట. నువ్వేమో ఎప్పుడు చూడు బైబిల్ మీద పడి ఏడుస్తూనే ఉంటావు, కానీ నీకు బైబిల్ తెలీదు, ఇటు చరిత్ర తెలీదు. ఏ నోటికి ఏదొస్తే అది మాట్లాడేస్తుంటావు, అంతే కదా. అలా మాట్లాడకు, పరువు పోతుంది ఉన్నది కూడా. హైందత్వంలోనైనా నీకంటూ కొంత పరువు ఉంది, దాన్ని ఎందుకు పోగొట్టుకుంటావు నువ్వు? ఇప్పుడు నాలాంటి వాళ్ళు వచ్చి నీ దగ్గరికి ఈ విషయాలన్నీ మాట్లాడాల్సి వస్తుంది, నీకు ఇన్ని చెప్పాల్సి వస్తుంది మళ్ళీ. నీకు అసలు చరిత్ర తెలుసా అన్నయ్య? బైబిల్ చదివే చాలామంది క్రైస్తవంలోకి వచ్చారు, స్వస్థతల కోసం కాదు. చరిత్రలో ఉన్నవారు గనులు అనుకున్నవారు, మనకు ప్రధానంగా ప్రముఖులు, బాగా తెలిసిన వ్యక్తులు బైబిల్ చదివిన తర్వాతే క్రైస్తవంలోకి వచ్చారు, కానీ స్వస్థతల కోసం రాలేదన్నాయి. కావాలంటే నువ్వు చరిత్రను తిరిగేసుకో.
ఎంతోమంది బైబిల్ని అన్ని గ్రంథాలను పరిశీలించేటప్పుడు బైబిల్ని పరిశోధించిన తర్వాత అన్ని గ్రంథాలను పక్కన పెట్టి బైబిల్ దగ్గరకు వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు నీకు కనపడరా? వాళ్ళలో నీకు ఒక్కరి చరిత్రను ఈరోజు నేను చెప్పాలనుకుంటున్నా. ఎందుకంటే ఈయన ఏమంటున్నాడు, బైబిల్ చదవటం వల్ల క్రైస్తవంలోకి ఎవరు వెళ్ళరు, నిజానికి బైబిల్ చదివిన వాడు అందులో ఉండడు అని అంటున్నాడు. బైబిల్ చదివే ఎంతోమంది క్రైస్తవంలోకి వచ్చారు అనటానికి నేను అందరికీ తెలిసిన ఒక క్రైస్తవురాలు, ఒక స్త్రీ గురించి, అది కూడా భారతీయుల స్త్రీ గురించి చెప్పాలనుకుంటున్నా. భారతీయ స్త్రీ గురించి చెప్పాలనుకుంటున్నా. పండిత రామాబాయి అనే పేరు ఎప్పుడైనా విన్నావా అన్నయ్య నువ్వు? పండిత రామాబాయి, నీకు ఏ రామాబాయి తెలియదు. ఊరికే అలా వచ్చి సోషల్ మీడియాలో అతను ఒక బొక్కగాడు, నువ్వు బొక్కగాడి, మళ్ళీ
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
అతను ఒక బొక్కగాడు, నువ్వు బొక్కగాడి, మళ్ళీ నవ్వుకుంటూ మాట్లాడా. ఇద్దరికీ ఏం నాలెడ్జ్ లేదు. చరిత్రను చూడరా. సరే, ఇప్పుడు మేమేదో చెప్పాలనుకుంటే మేము ఇలా మారామని నీ ముందుకు వచ్చి చెప్పుకున్నంత మాత్రాన నువ్వు నమ్మేస్తావని మేము అసలు అనుకోము. అది మాకు అనవసరం కూడా. నువ్వు నమ్మితే నమ్ము, నమ్మకపోతే నమ్మకపో, మాకేం కావాలి? నువ్వు మమ్మల్ని విమర్శిస్తున్నావని కాదు, బైబిల్లో చదివి క్రైస్తవంలోకి ఎవరు రాలేదన్న మాట అన్నావు చూడు, ఆ మాటను బట్టి చరిత్రలో ఎంతోమంది బైబిల్ని చదివే వచ్చారు అని చెప్పటానికి నీకు ఒక చరిత్రను నీ ముందు పెట్టాలనుకుంటున్నా నేను. అది తెలిసిన తర్వాత మరి నువ్వు ఏమైపోతావో మరి. ఇలాంటి వారు ఎంతో కోకొల్లలుగా మారారు బైబిల్ని చదివిన తర్వాత క్రైస్తవ్యంలోకి. స్వస్థతల కోసం కానీ, రోగాలు పోవాలని కానీ, ఇలా మారిన వారికంటే బైబిల్ చదివి చరిత్రలో ఎక్కువగా మారిన వాళ్ళు ఉన్నారు, మనకు తెలిసిన వ్యక్తులు. అందులో ఒక స్త్రీ గురించి చెప్తానన్నాను కదా, ఆమె పేరు పండిత రామాబాయి. భారతదేశంలోనే మొట్టమొదట తొలి స్త్రీగా పండిత అనే బిరుదును పొందుకుంది. సరస్వతి అనే బిరుదు కూడా ఉంది ఆమెకి. ఈ రెండు బిరుదులను పొందుకున్న ఆమె చాలా విద్య సంపాదించింది. అసలు ఆమె గురించి నీకు చెప్పాలి అంటే పండిత రామాబాయి, మళ్ళా చెప్తున్నాను, పండిత రామాబాయి 23 ఏప్రిల్ 1858లో ఈమె జన్మించి ఏప్రిల్ 5వ తేదీన 1922లో ఈమె మరణించింది. ఇప్పుడు ఈమె ఏం చేసింది, అసలు ఈమె చరిత్ర ఏందని చెప్పటానికి, రామాబాయి ఒక భారతీయ సాంఘిక సంస్కర్త, మహిళల సాధికారత కోసం పాటుపడిన గొప్ప వ్యక్తి మరియు ఉత్తమ విద్యావంతురాలు. కలకత్తా విశ్వవిద్యాలయంలో సాంస్కృతిక విద్యల్లో పట్టా పొందిన రామాబాయి పండిత్ అని బిరుదు పొందిన భారతీయ తొలి మహిళ. ఈమె తెలియని వ్యక్తి అంటూ ఎవ్వడూ ఉండడు అసలు. ఈమె ఏం చేసిందంటే అన్ని గ్రంథాలను ఈమె యాక్చువల్గా ఈమె బ్రాహ్మణ కుటుంబానికి చెందినది. బ్రాహ్మణ కుటుంబంలో ఉన్న ఈమె అనేకమైన గ్రంథాలను ముందు పెట్టుకొని పరిశోధిస్తూ ఏ గ్రంథం నిజం, ఏది నిజంగా సమాజానికి అవసరమైనది, ఏది నిజంగా అందరికీ ఉపయోగపడుతుంది, ఏది అసలైన దైవ గ్రంథం అనే పరిశోధనలో ఆమెకు తేలిన ఫలితార్థం బైబిల్. అన్ని గ్రంథాలను పరిశోధించింది, అన్ని గ్రంథాలను పరిశీలించింది. తర్వాత క్రీస్తును తెలుసుకుని క్రీస్తులోకి వచ్చేసింది. బైబిల్ని పరిశోధించిన తర్వాత క్రీస్తులోకి వచ్చింది ఈమె. ఇంక ఇంతకంటే ఏం కావాలి నీకు? స్వస్థతల కోసం రాలేదు. బైబిల్ చదివి ఎవరు రారు అన్నావు కదా, మరి ఈమె ఎలా వచ్చింది?
ఏదో తేడాగా ఉందేంటి? అంటే అది
ఇంత గొప్ప వ్యక్తి ఎలా వచ్చింది బైబిల్ని చదివి? అంటే నీలాంటి బుర్ర లేని వాళ్ళకి అర్థం కాదు మరి ఇది. కాస్త బుర్ర ఉండి ఆలోచించే విధానం తెలిసిన వారికి మాత్రమే నిజంగా బైబిల్ చదివిన తర్వాత కూడా చాలామంది మారారు అని తెలుస్తుంది. నీకు ఒక షాకింగ్ న్యూస్ చెప్పమంటావా? ఈమె బైబిల్ చదివిన తర్వాత, క్రైస్తవంలోకి వచ్చిన తర్వాత హిందుత్వంలో స్త్రీ పైన ఉన్న వివక్షల మీద ఈమె పోరాడింది. బైబిల్లో ఉన్నటువంటి ఆ స్త్రీ సమానత్వాన్ని, ఆమెకు ఉన్నటువంటి ఆ స్వతంత్రాన్ని, స్త్రీ గురించిన అనేకమైన విషయాలను ప్రకటించటం ప్రారంభించింది. బైబిల్ని ప్రకటించడం ప్రారంభించింది ఆమె. హిందుత్వంలో ఉన్నటువంటి స్త్రీ వివక్షను ప్రశ్నిస్తూ, వాటిని విమర్శిస్తూ, నువ్వు చరిత్ర చదువుకో కావాలంటే, స్త్రీలపైనటువంటి ఆ వివక్షను ఏమంటే విమర్శిస్తూ బైబిల్ పట్టుకొని బైబిల్లో ఉన్నటువంటి ఆ స్త్రీ సమానత్వాన్ని చూపిస్తూ వివక్ష లేదు బైబిల్లో అని ఎన్నో విషయాలను ప్రచురం చేసింది. అంతేకాదు, భారతదేశ స్వాతంత్రం కోసం ఉద్యమరాలిగా కూడా పోరాడింది. ఇన్ని చేసిన ఈమె బైబిల్ చదివిన తర్వాత స్త్రీ గురించిన సమానత్వం తెలుసుకొని బైబిల్ని తెలుసుకొనే మారింది తప్ప ఎవడు ఆమె దగ్గరకు వచ్చి ఆశ చూపించలేదు, ఎవరు ఆమె దగ్గరకు వచ్చి ఏదో ఇవ్వాలా ఏదో ఇస్తామని ఏమంటే భ్రమపెట్టలేదు, దేనికి కూడా ఆమె లొంగలేదు. బైబిల్ చదివే మారిపోయింది. ఇంక ఇలాంటి వారు ఎంతోమంది ఉన్నారు. నీలాంటి వాడికి ఏమర్థమవుతుంది ఇదంతా? ఈమె చేసినటువంటి ఆ గొప్ప గొప్ప పనులను చూస్తే ముక్తి మిషన్ అనేటువంటి స్త్రీలకు సంబంధించిన, మహిళలకు సంబంధించిన ఒక మిషన్ని, ఒక సంస్థను ప్రారంభించింది ఈమె. అందులో కూడా ఎక్కువ శాతం బైబిల్ని ప్రబోధించింది, బైబిల్ని ప్రకటించింది. మూల భాషలోకి మహారాష్ట్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మాతృభాష అయిన మరాఠీలోనికి బైబిల్ని హీబ్రూ నుంచి తర్జుమా చేయించుకొని మరీ వాళ్ళ పాఠశాల, వాళ్ళ సంస్థల్లో బోధించింది ఆమె. పాఠాలుగా పెట్టింది, బైబిల్ని ప్రకటించింది.
ఏ పాస్టర్ గారు ఆమెను స్వస్థత చేశాడని అలా మారింది? కొంచెం ఏవైనా మాట్లాడేటప్పుడు ఆధారితంగా మాట్లాడండి. ఎందుకు వ్యర్థంగా మాట్లాడతారు? ఏం అంత మండిపోతుందా క్రైస్తవ్యం అంటే మీకు? ఇలా బైబిల్ చదివి అనేక మంది మారారు. అందులో అగస్టిన్ ఉన్నాడు, జాన్ మిల్టన్ ఉన్నాడు. ఇంకా అనేక మంది ఇలా బైబిల్ని చదివిన తర్వాతే అందులో ఉన్న సత్యాన్ని గ్రహించి మిగతా మత గ్రంథాలను పరిశీలించిన ప్రతి ఒక్కరూ కూడా బైబిల్కి ముగ్ధులైపోయారు. బైబిల్లో ఉన్న గొప్పతనం అది. ఇలాంటి మత ఛాందసవాదంతో నిండిపోయిన మతోన్మాదులకు అర్థం కాదు ఇదంతా. చరిత్ర తెలీదు, బైబిల్ తెలీదు, ముందుకు వచ్చేసి బైబిల్ విమర్శించాడు. ఎందుకు నీ సిగ్గు నువ్వు తీసుకుంటావు? ఎందుకు పాపం? సైలెంట్గా ఉండటం రావట్లేదు నీకు. ఎప్పుడైనా బైబిల్ని ప్రశ్నించేటప్పుడు ఒక ఆధారంతో ప్రశ్నించు. నోటి మాటతో ప్రశ్నించావనుకో ఇలా దెబ్బలు తినాల్సి వస్తుంది మరి.
నిజమేనయ్యా పుల్లారావు.
ఇప్పుడు చూడు, ఎంతోమంది ఈ వీడియోని చూస్తారు, నీ పరువు ఏమైపోవాలి పాపం. నువ్వు నాకంటే చాలా పెద్దోడివి, నువ్వు నాకంటే చాలా గొప్ప స్థాయిలో చాలామందికి తెలిసిన వ్యక్తివి. ఇప్పుడు నీ పరువు ఏమైపోవాలి మరి? ఓ, అసలు నీకు పరువు ఉంటే కదా,
వేసేసాడు, బాగా వేసేసాడు.
అసలు నీకు పరువు అన్నది ఉంటే అప్పుడు పరువు పోతుందో లేదో ఆలోచించుకోవచ్చు. నీ లేనప్పుడు ఇంకా పరువు పోతుందిలే. ఓకే రైట్, నువ్వు ఎలాగైనా మాట్లాడుకో, కానీ దానికి ఒక ఆధారం లేకపోతే మాత్రం ఎంతోమంది ప్రశ్నించేవారు లేస్తారు, నోరు మూసుకోవాల్సి వస్తుంది నువ్వు. జాగ్రత్త అన్నయ్య.